ప్రతి సంవత్సరం ప్రపంచం మొత్తం Christmas వేడుకలతో వెలిగిపోతుంది. దీపాలు మెరుస్తాయి, పాటలు ప్రతిధ్వనిస్తాయి, బహుమతులు చేతులు మారుతాయి. కాని ఆ అలంకరణల వెనుక, ఆ పండుగ వెలుగుల వెనుక చాలా తక్కువ మంది అడగడానికి సాహసించే ఒక ప్రశ్న దాగి ఉంది. Christmas అనేది కేవలం తరతరాలుగా వస్తున్న ఒక ఆచారమా, లేక ఇది తిరుగులేని చారిత్రక వాస్తవమా? ఈ రాత్రి మనం కేవలం నమ్మకాలను మాత్రమే కాకుండా వాస్తవాలను, రికార్డులను మరియు చరిత్రనే పరిశీలిద్దాం. యేసుక్రీస్తు ఏదో పురాణాలలో లేదా కట్టుకథలలో జన్మించలేదు. ఆయన హేరోదురాజు, కింగ్ హెరడ్ పరిపాలనలో ఈ భూమిమీద నడిచిన కాలం చరిత్ర పుటల్లో స్పష్టంగా ఉంది. హేరోదు కేవలం బైబిల్ పాత్ర మాత్రమే కాదు. ఫ్లేవియస్ జోసెఫస్ వంటి రోమన్ మరియు యూదు చరిత్రకారులు ఆయన గురించి రాసిన రికార్డులు నేటికీ ఉన్నాయి. ఇవి యేసు జననాన్ని క్రీస్తుపూర్వం బీసీ నాలుగు నుండి ఆరు మధ్యకాలంలో జరిగినట్లుగా చూపిస్తున్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే, క్రైస్తవం అనగనగా ఒకరోజు అనే కథతో మొదలవ్వదు. ఇది నిజమైన పాలకులు, నిజమైన ప్రదేశాలు మరియు నిజమైన తేదీలతో మొదలైన చరిత్ర. బైబిల్ బెత్లేహేము అనే ఊరి గురించి చెబుతుంది. ఇది ఊహాజనిత నగరం కాదు. పురాతన శాసనాలు, రోమన్ పత్రాలు మరియు ఆర్కియాలజీ రికార్డుల ప్రకారం బెత్లేహేము మూడువేల సంవత్సరాలకు పైగా ఉనికిలో ఉంది. అంతేకాదు, ఆనాడు రోమన్ చక్రవర్తి ఆగస్టస్ జనాభా లెక్కల సెన్సస్ కోసం ప్రజలందరినీ తమ సొంత ఊళ్లకు వెళ్లమని ఆజ్ఞాపించినట్లు లూకా సువార్త చెబుతుంది. రోమన్ సామ్రాజ్యం ఇలాంటి లెక్కలు సేకరించడం పరిపాటే అని చరిత్ర ధృవీకరిస్తోంది. తెలియకుండానే రోమ్ చక్రవర్తి జారీ చేసిన ఆజ్ఞ ఒక పురాతన దైవ ప్రవచనాన్ని నెరవేర్చడానికి సాధనంగా మారింది. చరిత్ర మరియు లేఖనాలు ఒకే దారిలో నడిచాయి. ఆకాశంలో కనిపించిన ఆ నక్షత్రం గురించి ఆలోచిస్తే అది కేవలం అద్భుతమా లేక విజ్ఞాన శాస్త్రమా? క్రీస్తు పూర్వం ఏడో సంవత్సరంలో బృహస్పతి, జూపిటర్ మరియు శని, సాటర్న్ గ్రహాల మధ్య ఒక అరుదైన కలయిక జరిగిందని ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. నాసా నాసా శాస్త్రవేత్తలు కూడా ఆ సమయంలో ఆకాశంలో అసాధారణమైన కాస్మిక్ సంఘటనలు జరిగాయని అంగీకరిస్తున్నారు. అంటే సృష్టికర్త రాకను స్వయంగా సృష్టే ఆకాశం నుండి ప్రకటించి ఉండవచ్చు. కొందరు Christmas అన్యజనుల పండుగల నుండి పుట్టిందని విమర్శిస్తారు. కానీ చరిత్ర చెప్పే సాక్ష్యం వేరు. ఏ అన్యజనుల పురాణంలోనూ ఒక కన్యక గర్భం ధరించడం, ఒక నిర్దిష్ట పాలకుడి పేరు, ధృవీకరించబడిన భౌగోళిక ప్రదేశం మరియు చరిత్రలో నిలిచిపోయిన సాక్షులు లేరు. క్రైస్తవం పురాణాలను కాపీ కొట్టలేదు. అది చరిత్రలో ప్రవేశించి ప్రపంచాన్ని సవాలు చేసింది. ఎందుకంటే మొదటి Christmas వేడుకలు ఇప్పుడు మనం చూస్తున్నట్లు ఆనందకరమైనవి కావు. అవి రహస్యమైనవి, ప్రమాదకరమైనవి. తొలి క్రైస్తవులు తమ విశ్వాసం కోసం జైలు శిక్షలను, హింసను, చివరికి మరణాన్ని కూడా లెక్కచేయలేదు. అధికారం కోసం మనుషులు అబద్ధం చెప్పవచ్చు, కాని అబద్ధం కోసం ఎవరూ నవ్వుతూ ప్రాణాలు అర్పించరు. వారు చిందించిన రక్తం ఆ జననం నిజమని చెప్పడానికి బలమైన సాక్ష్యం. డిసెంబర్ ఇరవై ఐదున పండుగ జరుపుకోవడం వెనుక ఉన్న ఉద్దేశం అన్యజనులను అనుకరించటం కాదు, క్రీస్తు లోకానికి నిజమైన వెలుగు అని చాటి చెప్పడమే. చీకటి స్థానంలో వెలుగును, అబద్ధపు ఆరాధన స్థానంలో సత్యాన్ని నిలబెట్టారు. అందుకే యేసు క్రీస్తు కాలాన్ని విభజించిన వ్యక్తిగా నిలిచారు.
చరిత్రలో ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, తత్వవేత్తలు వచ్చారు. కాని కాలాన్ని క్రీస్తు పూర్వం బీసీ మరియు క్రీస్తు శకం ఏడీ అని రెండుగా చీల్చిన ఏకైక వ్యక్తి ఆయనే. ఆయనను దేవుడిగా నమ్మని టాసిటస్, ప్లినీ వంటి చరిత్రకారులు కూడా యేసు జీవించారు, సిలువ వేయబడ్డారు మరియు దేవుడిగా ఆరాధించబడ్డారు అని తమ రికార్డుల్లో రాసిపెట్టారు. విశ్వాసం మౌనంగా ఉన్నప్పుడు చరిత్రే ఆయన గురించి మాట్లాడుతుంది. చివరగా, యేసు రాకముందు ప్రపంచంలో బలవంతుడిదే రాజ్యంగా ఉండేది. కాని క్రీస్తు వచ్చిన తర్వాతే చట్టం, విద్య, వైద్యం మరియు మానవ హక్కులలోకి ప్రేమ అనే పదం ప్రవేశించింది. బలహీనులను ప్రేమించడం నేర్పింది ఆయనే. కాబట్టి Christmas అనేది కేవలం ఒక పుట్టినరోజు వేడుక మాత్రమే కాదు. అది ఒక తేదీ కాదు, అది ఒక దిశ. కత్తులతో గెలిచే రాజ్యాలు కూలిపోతాయి, కాని ప్రేమతో కట్టిన రాజ్యం శాశ్వతంగా నిలుస్తుంది. పశువుల పాకలో మొదలైన ఆ చిన్న శ్వాస చరిత్ర గతిని మార్చేసింది. ఇది కట్టుకథ కాదు, ఇది కల్పన కాదు, ఇది పరలోకంలో రాయబడి భూమిమీద నెరవేర్చబడిన గొప్ప చారిత్రక సత్యం. ఇదే Christmas.